ఐదు జూన్ రెండు వేల ఇరవై నాలుగు ప్రయాణానికి వారశూలలు ఈ వీడియోలో.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఐదు ఎప్ జూన్ రెండు వేల ఇరవై నాలుగు బుధవారం ఈరోజు ప్రయాణానికి వారసుల వివరాలను పరిశీలిస్తే ఈరోజు బుధవారం కాబట్టి పడమర ప్రయాణం చేస్తే ధనలాభం ద్రవ్యలాభం ఉంటుంది. కానీ ఈరోజు ప్రయాణానికి వారసులు ఏముందంటే ఉత్తరం వైపు వారసులో ఉంటుంది కాబట్టి ఉత్తరం వైపు ప్రయాణం చేయకూడదు. ఉత్తరం వైపు ఏమైనా పనులు ఉంటే మీరు వాయిదా వేసుకోండి. తప్పనిసరి పరిస్థితిలో ఉదయం ఉత్తరం వైపు వెళ్ళి పనులు చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మాత్రం మీరు పడమర వైపు ఇంట్లో నుంచి బయలుదేరినప్పుడు పడమర వైపు వెళ్ళి తిరిగి మళ్ళీ అటువైపు నుంచి క్లాక్ వైజ్లో ఉత్తరం వైపు తిరిగి వెళ్ళండి. అలా చేయడం వల్ల చేసి అక్కడ వెళ్ళి పనులు చేసుకుంటూ అవుతుంది. లేదా పడమర వైపు వెళ్ళి ఏమైనా పనులు ఉంటే పూర్తి చేసుకుని వచ్చేటప్పుడు ఉత్తరం వైపు వెళ్ళి పనులు చూసుకోండి. అలా చేయడం వల్ల మీకు పనిలో ఇబ్బంది కలగకుండా ఆ పనులు సాఫీగా సాగుతాయి. లేదా పనులు జరగవు కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. అలాగే ఈరోజు బుధవారం కాబట్టి విష్ణు సహస్ర పారాయణం చేసుకొని బయలుదేరండి. దానివల్ల మీకు అధిక శుభఫలితాలు లభిస్తాయి, ఎలాంటి విఘ్నాలు జరగవు. ఈరోజు బుధవారం గణపతికి ప్రీతికరమైన రోజు కాబట్టి గణపతిని స్తోత్రాన్ని కూడా పారాయణ చేసుకొని గణపతి కొబ్బరి నూనెతో దీపారాధన చేసి బయలు పనులు చేసుకుంటే పనిలో మీకు విజయం వస్తుంది. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.